అనే ప్రాబ్లమ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది తల్లిదండ్రుల నుంచే కాకుండా పిల్లలకు కూడా సంక్రమించే అవకాశాలు ఉంటాయి. అటువంటి వాళ్ళకి మన గవర్నమెంట్ హాస్పిటల్లోని ట్రీట్మెంట్ ఇవ్వడమే కాకుండాను వాళ్ళకి వాళ్ళకి పదివేల రూపాయలు, ten thousand rupees central government నుంచి ప్రతి మంత్ వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పోషణార్థం, వాళ్ళ మెడికల్ ఖర్చులు లేకపోతే వాళ్ళ పోషణార్థం కూడాను గవర్నమెంట్ నుంచి పదివేల రూపాయలు అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఈ ప్రోగ్రామ్ బేస్ చేసుకొని టీబీ not tuberculosis కి సంబంధించి ఎవరైతే టీబీ పేషెంట్స్ ఉన్నారో, టీబీ కాంటాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన ఆహారం అంద అందాలని చెప్పేసి ఈ పోషణ సంకల్ప యాత్ర పోషణ ఏదైతే ఉందో అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడాను గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడాను సందర్శించి మీ మీ ఆరోగ్యాలు కాపాడుకుంటూ ఏమైనా రక్త పరీక్షలు కానీ, స్పూటం ఎగ్జామినేషన్ అంటే కఫం పరీక్ష, ఎవరికైనా పదిహేను రోజులకు మించి జ్వరం కానీ, ఆహార లోపాలు అంటే ఆహారం సరిగ్గా స్వీకరించుకోకపోవడం కానీ అలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉంటే దయచేసి దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి. మేమందరం డాక్టర్సే కాకుండాను ఈ మా హెల్త్ హెల్త్ వెల్నెస్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ కిందన డయాబెటీస్, హైపర్ టెన్షన్ అంటే బీపీ, మీ మీ భాషలోని బీపీ, షుగర్, రక్తహీనత, ఏమైనా అటువంటి సమస్యలు, ఇంకెటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా సరే కూడాను ఎంఎల్హెచ్పి గారిని మీ దగ్గరలో ఉన్న సచివాలయం పరిధిలో వచ్చి చెక్ చేయించుకోండి. ప్రతి పదిహేను రోజులకి ఒకసారి నూట నాలుగు బండి అనేది వస్తుంది. మెడికల్ ఆఫీసర్స్ మేము వస్తున్నాము చెక్ చేయడానికి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు వరకు. సో ఆ విషయాన్ని ఉచిత మందులు కూడా ఇస్తున్నాం, ఉచిత టెస్టులు చేస్తున్నాం. అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. గర్భవతులు, వయసు వృద్ధులు అండ్ ఇంకా ఇప్పుడు రానున్న రోజుల్లోనే.